హలో అండి, welcome to my channel Veena's Home and Kitchen. ఇవాళ వీడియోలో దేవుని సామాగ్రి ఎలా క్లీన్ చేయాలా అనేది చూపించబోతున్నాను. ఇక్కడ నేను ముందుగా ఉప్పు తీసుకున్నాను, తర్వాత కొద్దిగా చింతపండు, నానబెట్టిన చింతపండు అనేది తీసుకున్నాము అండి. దేవుని సామాగ్రి ఇలా ఎంత ఉందన్నది దాన్ని బట్టి మనం చింతపండు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, దీపంని ఫస్ట్ తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు అనేది వేసి దానికి తగినట్టుగా కొద్దిగా చింతపండు అనేది తీసుకొనేసి నీట్గా అప్లై చేసేయాలండి. మనం ఉప్పు వేయడం వల్ల ఎంత జిడ్డు ఉన్నా సరే నీట్గా పోయేస్తుందండి. జిడ్డు అనేది కొంచెం కూడా ఉండదు ఉప్పు వేయడం వల్ల. చూస్తున్నారు కదండి, కొద్దిగా చింతపండు అలా అంటూ ఉంటేనే చాలు, చాలా షైనింగ్ అనేది వచ్చేస్తూ ఉంది. నీట్గా అప్లై చేసేసి దాంతోనే ఇంకా ఏమైనా ఒకవేళ కొంచెం జిడ్డుగా మీకు అనిపించింది అంటే కొద్దిగా లిక్విడ్ ఏదైనా వేసేసారంటే, మనం డిష్ వాషర్ ఏదైనా ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ ఏదైనా వేసేసారంటే సరిపోయేస్తుందండి. ఇంకా అంతే, వాటర్తో నీట్గా వాష్ చేసేసామంటే సరిపోయేస్తుందండి. చాలా క్లీన్గా ఎటువంటి జిడ్డు లేకుండా చాలా కరెక్ట్గా నీట్గా ఉన్నది ఉంటుందండి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నదో వస్తుందో. నీట్గా చింతపండు, ఉప్పు అంతే అండి, ఇంకేం అన్నదిను లేదా. ఈ రెండు పదార్థాలు ఉంటే చాలండి, నీట్గా శుభ్రపరచవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత క్లీన్గా అన్నది అయిపోయిందో. ఇప్పుడు మళ్ళీ మనము ఇంకోటి తీసుకుందామండి. ఇది మనం హార్త్ అనేది ఇస్తాం కదండి, అంత నల్లగా అన్నది అయిపోయిన ఉంటుంది. సో కొంచెం ముందుగా కొంచెము లిక్విడ్ అనేది వేసుకున్నామంటే ఏదైనా సరే అండి, ఇది డిష్ వాషర్ ఏదైనా ఉంటుంది కదా, కొద్దిగా లిక్విడ్ అనేది వేసేసుకున్నామంటే జిడ్డు అనేది కొంచెం కూడా ఉండకోకుండా ఫస్ట్ అనేది ఆ జిడ్డు వెళ్ళిపోయిందంటే మనకు క్లీన్గా చేసుకునేకి అంతను బాగుంటుంది. చూడండి, డిష్ వాషర్ వేస్తూనే అంత బ్లాక్ అనేది అంతను ఆ జిడ్డు అనేది పోయేస్తుంది. కొంచెం మెల్లగా రుద్దేసినామంటే అంత క్లీన్గా పోయేస్తుందండి. ఒకసారి వాష్ చేసేసామంటే తర్వాత మళ్ళీ మనము ముందు చూపించిన విధంగా కొంచెం ఉప్పును కొంచెం చింతపండు వేసి అప్లై చేసేసినామంటే సరిపోతుంది. చూడండి, అంతా ఆల్మోస్ట్ అంతను ఆ బ్లాక్ అంతను పోయేసిందండి. కొద్దిగా ఇప్పుడు చూడండి, చింతపండు మళ్ళీ ఉప్పు అన్నీ వేసేసి ఇందాక ఎలా క్లీన్ చేసుకున్నాము సేమ్ అదే విధంగానే ఇప్పుడు కూడా మళ్ళీ మొత్తం అప్లై చేసేసామంటే సరిపోయేస్తుంది. ఇంకా ఎక్కడన్నా జిడ్డు కానీ కొంచెం చిన్న చిన్న మరకలు కానీ ఏమన్నా ఉన్నాయంటే మొత్తం అంతను క్లీన్గా అనేది పోయేస్తుంది. చూడండి అంత ఎంత క్లీన్గా అనేది పోయేసి మళ్ళీ షైనింగ్ ఎంత బాగా వస్తుందో. సో అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మన దగ్గర ఉన్న ఎటువంటి పెద్ద పెద్ద ప్లేట్సే కానీ, ఇతర సామాన్లే కానీ, రాగి సామాన్లేనే కానీ ఏదైనా సరే అండి, ఇలా సేమ్ ఇప్పుడు చూపిస్తున్న పద్ధతిలోనే అంతా క్లీన్ చేసేసారంటే ఫుల్ షైనింగ్గా వస్తాయండి. ఉప్పు అన్నది మనం ఎటువంటి దోషాలు అది ఇది అన్నా కూడా మనం ఎక్కువగా ఉప్పు మనము వేసి క్లీన్ చేస్తూ ఉంటాం. ఇంటిని కూడా చాలా క్లీన్ చేసేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు అనేది వేసి ఇల్లంతా శుభ్రపరుస్తూ ఉంటాం కదండి. సేమ్ అలాగే అండి, కొద్దిగా ఉప్పు అన్నది వేసామంటే చూడండి, ఈ ప్లేట్లో నేను బియ్యం అనేది పోసి పెట్టి తింటానండి. సో ఇక్కడ చూడండి, ఆ పక్కన కొద్దిగా గ్రీన్ కలర్ డాట్స్ అనేది వచ్చేసి నింటాయి. సో మనం కొంచెం ఏమైనా ఉప్పు తీసుకొని రుద్దామంటే చాలండి, క్లీన్ అయిపోయేస్తుంది. చూడండి వాటర్ ఎంత క్లీన్గా తెలుస్తున్నాయో, అందులో ఉండేదంతను ప్లేట్ అంతను ఫుల్ షైనీ అన్నది వచ్చేసింది. చూడండి ఎంత శుభ్రంగా ఉన్నాయో.